హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి సూపర్ టేస్టీ స్వీట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం రవ్వ బెల్లం ఉంటే సరిపోతుంది. షుగర్ కూడా వాడకుండా చాలా హెల్తీగా అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి కాస్త వేడైపోయిన తర్వాత దీనిలోకి ఇలా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. జీడిపప్పు, బాదం వేస్తున్నాను నేను ఇక్కడ. ఇవి కాస్త ఫ్రై అయిపోయి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో కప్పు వరకు సూజీ రవ్వ తీసుకుందాం. అదేనండి ఉప్మా రవ్వ, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఇలా కలుపుతూ. రవ్వ అనేది సరిగ్గా ఫ్రై అవ్వకపోయినా లేదంటే రవ్వ అడుగు పట్టుకోపోయినా కూడా స్వీట్ అనేది టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి ఇలా స్టవ్ దగ్గరే ఉంటూ ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి, కాస్త కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ వాడకుండా దీనిలోకి మనం బెల్లం వాడుతున్నాము. మీరు కావాలంటే షుగర్ అయినా కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేను ఇక్కడ ఒక కప్పు వరకు తురిమినటువంటి బెల్లం వేస్తున్నాను. ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి ప్యాను బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది. బెల్లాన్ని పెద్ద పెద్ద పీసెస్ లాగా వేయకుండా ఇలా కాస్త గ్రేట్ చేసి ఈ విధంగా వేసినట్లయితే మనకి త్వరగా కరిగిపోతుంది. రవ్వలో అంతా కూడా బెల్లం అంతా పూర్తిగా కరిగిపోవాలి. ఇదంతా కరిగిపోయిన తర్వాత ఇలా అవుతుంది మనకి కన్సిస్టెన్సీ కాస్త లూజ్గా. ఈ రవ్వ అంతా కాస్త మనకి ఉడకాలి కాబట్టి దీనిలోకి ఒక కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా కప్పు కప్పున్నర వరకు వాటర్ అనేవి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుని రవ్వని ఒక 3-4 నిమిషాల పాటు ఇలా కాస్త స్మూత్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకుని దాదాపు ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుంటే మనకి అంతా కూడా పర్ఫెక్ట్గా అయిపోతుంది. రవ్వ అంతా సాఫ్ట్గా ఉడికేసి చూడండి, ఒక 4 నిమిషాల తర్వాత రవ్వ అంతా కూడా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసేద్దాం. మనం వేసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయి కాస్త ఈ విధంగా అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కూడా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మరొకసారి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. అలాగే ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత చూడండి, ప్యాన్ నుండి ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఒకసారి ఇలా కలిపేసుకొని ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్నటువంటి ట్రేలోకి వేసేసుకుందాం. మీరు కావాలంటే వేరే ఏదైనా బాక్స్లో అయినా కూడా వేసేసుకోవచ్చు. కాస్త కింద అడుగు బాగాన నెయ్యి రాసి వేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇలా వేసాక అంతా కూడా ఈ విధంగా లెవెల్ చేసుకోవాలన్నమాట.
ఏదైనా ఫ్లాట్గా ఉన్నటువంటి గిన్నెతో కానీ స్పూన్తో కానీ ఇలా ఈక్వల్గా చేసేసుకోవాలి. క్రాక్స్ లేకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా చేసేసుకోవాలి. పైన చూడండి, ఈ విధంగా నేను స్పూన్తో కూడా చేస్తున్నాను. పైన అంతా కూడా ఈక్వల్గా ఉంటుందన్నమాట. అలాగే క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా వచ్చేస్తుంది స్వీట్ అనేది మనకి. చూడండి, ఇలా స్లోగా ఫ్లిప్ చేసేసుకుందాం, మనకి ఈజీగా కూడా వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేస్తుందో మనకి బర్ఫీలాగా. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇప్పుడు మనకి నచ్చిన సైజులో ఇలా నైఫ్తోని కట్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో హెల్దీగా, ఎంతో టేస్టీగా, అప్పటికప్పుడు ఎంతో ఈజీగా చేసుకున్నటువంటి సూజీ రవ్వతో ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగా చేసేసుకోవచ్చు. నేను పైన ఈ విధంగా సిల్వర్ ర్యాప్ ఇలా పెట్టేస్తున్నాను, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఎలా స్వీట్ అనేది రెడీ అయిపోయిందో. మరి నిమిషాల్లో చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే షుగర్తో చేసుకోవాలంటే అలా కూడా చేసుకోవచ్చు. హెల్దీగా బెల్లంతో టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి ఇలా బెల్లంతో చేశాను. స్వీట్ మాత్రం జ్యూసీగా, పర్ఫెక్ట్గా, సూపర్గా వచ్చేసిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవారు కానీ లేదంటే సబ్స్క్రైబ్ చేసుకుని వారు కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching friends.